మనం ఏదైతే విద్య అంటున్నామో దానికోసం మరి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏందో చూద్దాం. నర్సరీ నుంచి నాలుగో తరగతి దాకా కొత్త స్కూళ్ళు, ఉన్న స్కూళ్ళను అభివృద్ధి చేసే ముఖం లేదు ఈయనకు, ఈయనకు ఆలోచన లేదు. కానీ ఎందుకంటే ఉన్న స్కూళ్ళను అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమం పెట్టుకుంటే వీళ్ళకు ఆల్రెడీ ఫండ్ రాదు, అంటే ఆల్రెడీ దోపిడీ చేయడానికి రాదు. ఏదో మరి దానికోసం మళ్ళా వేరే రకమైనటువంటి బడ్జెట్ పెట్టాలి. కాబట్టి ఉన్న బడ్జెట్లో అద్భుతాలు సృష్టించవచ్చు, వాస్తవానికి వాళ్ళకు చాత కాదు. పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించాలి, అధికారులకు సీఎం ఆదేశం, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఇంతే వీళ్ళది అయినదంతా స్టేట్మెంట్ మట్టుకే. వచ్చే ఏడాది నుంచి మొదలయ్యేలా యాక్షన్ ప్లాన్ ఇవ్వాలి. ఎందుకు 2 ఏళ్ళు అయిన తర్వాత ఇవ్వండి యాక్షన్ ప్లాన్? ఎందుకంటే అప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఇవన్నీ కావాలంటే మాకు ఓటు వేయండి, మేము గెలిస్తే మేము చేస్తామని అనండి, ఇంకేమున్నది. ఇక వచ్చే ఏడాది నుంచి మొదలయ్యేలా యాక్షన్ ప్లాన్ ఇవ్వాలి. ప్రతి స్కూల్ను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దాలి. స్టూడెంట్లకు పాలు, బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇచ్చేలా ప్రణాళిక సిద్ధం చేయాలి. సూచన, మరి రాష్ట్రంలో నర్సరీ నుంచి నాలుగో తరగతి వరకు కొత్త స్కూళ్లకు పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించాలని విద్యాశాఖ అధికారులను సీఎం రేవంత్. పిల్లకాయ వ్యవహారాలు ఉన్నాయి. ఈయన పిల్లగాడు ఎట్లా ప్రవర్తిస్తాడో అవి గట్లనే ఉన్నది. ఇక ఇది అయ్యే పని కాదు. నర్సరీ నుంచి నాలుగో తరగతి అనేది అయ్యే పని కాదు. ఉన్నాయి అభివృద్ధి చేయాలా. ప్రతి స్కూలు ఆగమాగంలో ఉన్నది. మరి ప్రతి స్కూల్ ఆగమాగంలో ఉంటే దాన్ని ఉన్నది చెయ్యు ముఖ్యమంత్రి గారు అంటే లేని దానికి కొంత తన్లాడుతున్నాడు. ఆయన ఇష్టం మరి.